వంటి దేవుని సంగమా, ఈ సమయంలో ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీరు దయచేసి ఒక విషయం గమనించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేసినందువలన అనేకులు అన్యులు కూడా చూడగలుగుతారు. కనుక ఈ విషయాన్ని గమనించి మీరు షేర్ చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో నుంచి మొదటి పది వచనాల్లో కొన్ని మాటలు మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని సంగమ ఇక్కడ చెప్పబడుతుంది. అక్కడ యేసు ప్రభు వారు యెరికో పట్టణంలో ప్రవేశించినప్పుడు ఆ దారిలో నుండి వెళ్తూ ఉండగా అక్కడ జరిగిన ఒక సన్నివేశం ఏంటంటే, ఒక వ్యక్తి ఉన్నాడు అక్కడ. మీ అందరికీ తెలిసిన అనుభవమే, తెలియని అనుభవం అంటూ ఏమీ లేదు. అక్కడ సుంకరి అనబడినటువంటి జక్కయ్య ఒకడు మనకు కనిపిస్తాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే అక్కడ చక్కగా యేసు మన పట్టణంలోనికి వచ్చాడు, మనం పట్టణం వెంబడి వెళ్ళబోతూ ఉన్నాడు కనుక మనము ఆయన్ను ఒకసారి చూడాలనేటటువంటి ఒక తపనతో ఆయన ఏం చేశాడంటే, ఆయన చూడాలనేటటువంటి ఒక ఆలోచనతో ఆశతో మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కి మేడి చెట్టు మీద నుంచి ఆయన్ని చూస్తునేటప్పుడు ఏం జరిగిందంటే అక్కడ ఒక గొప్ప సన్నివేశం జరిగింది, గొప్ప కార్యం జరిగింది. ఏంటి ఆ కార్యం అంటే, యేసు ప్రభు వారు తిన్నగా ఆ చెట్టు కిందకే వచ్చారు. ఆ చెట్టు కిందనే నుంచున్నారు. నించొని ఏం చేస్తున్నారంటే, జక్కయ్య నువ్వు త్వరగా చెట్టు దిగిరమ్ము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నాడు. కానీ ఈయన ఏం చేశాడు జక్కయ్య అంటే, మరి నిజానికి మనం కూడా ఎదుటివారు పిలిస్తే డబ్బులు ఇస్తానంటే పరిగెడతామేమో తప్ప మంచి ఆలోచనతో పిలిస్తే ఎవరమే వెళ్ళం. కానీ ఆయన ఒక ఆలోచనతో పిలిచాడు. చూడాలి అని ఆశ కలిగి ఉన్నాడు కనుక జక్కయ్య కూడా త్వర త్వరగా చెట్టు దిగాడు, పడిపోతానేమో. అప్పుడు ఏం జరిగిందంటే త్వర త్వరగా చెట్టు దిగాడు. నేను చెట్టు దిగితే చెట్టు కారణంగా నాకేమైనా గాయాలు అవుతాయేమని చూడలేదు, నేను జారి పడతానేమని కూడా ఆయన చూడలేదు. కానీ త్వర త్వరగా చెట్టు దిగాడు. చెట్టు దిగినదే తడవుగా యేసు పాదాల యొద్ద పడిపోయినట్టుగా మనం గుర్తించగలుగుతాం. కానీ యేసు అంటున్నాడు, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది కనుక పద ఇద్దరం కలిసి నీ ఇంటికి వెళ్దాం. అప్పుడు వెంటనే జక్కయ్య చెప్పిన సమాధానం ఏంటంటే, బోధకుడా, నాకు కలిగిన ఆస్తిలో సగభాగము పేదలకు ఇస్తాను, మిగిలిన సగమాస్తి నేను ఉంచుకుంటాను. కానీ ఎవరి దగ్గరనైనాను నేను అన్యాయముగా తీసుకుంటే వారికి నాలుగంతలుగా నేను ఇచ్చేస్తానని చెప్పాడు. ఆ మార్పు ఎప్పుడైతే వచ్చిందో నిజానికి దేవుని సంగమా వెంటనే యేసు ప్రభు వారు అంటున్నారు అక్కడ, నేడు నిజముగా అని పలకలేదు. కానీ జక్కయ్య గురించి చెప్తున్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ప్రియ దేవుని సంగమా, నీ గురించి ఆ సాక్ష్యం ప్రభువారు చెప్పడానికి నువ్వు ఇష్టపడుతూ ఉన్నావా? నీవు గురించి యేసు క్రీస్తు వారు ఇతడును అబ్రహాము కుమారుడిని పలికే ఆలోచనలో నీవు ఉన్నావా? ఆలోచించు. జక్కయ్య పిలిపించుకున్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే అని చెబుతూ ఏమంటున్నాడంటే, నిజానికి చాలా చక్కనైనటువంటి మాట అండి, ఇతడును అబ్రహాము కుమారుడే అంటూ చాలా చక్కనైనటువంటి సాక్ష్యాన్ని చెబుతూ ఆయన ఏమంటున్నాడంటే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. దానికి స్తోత్రం కలిగిన గాక. ఆ రక్షణ మీ ఇంటికి వచ్చిందా? నువ్వు నిజంగా అబ్రహాముకి కుమారుడు అని చెప్పుకోగలుగుతూ ఉన్నావా? నువ్వు యూదా వంశస్థుడు అని నువ్వు చెప్పుకోగలుగుతూ ఉన్నావా? ఆలోచించు ప్రియ దేవుని సంగమా. నీవు నిజంగా యూదా గోత్రంలో పుట్టినవాడు అని అనిపించుకోగలుగుతూ ఉన్నావా? అబ్రహాము వంశస్థుడిని అని చెప్పుకోగలుగుతున్నావా? అబ్రహాముకు నేను వారసుడిని అని చెప్పించుకోగలుగుతూ ఉన్నావా ఎవరి చేతనైనా? కానీ ఇక్కడ ఆ యొక్క సుంకం వసూలు చేసేటటువంటి జక్కయ్య ఆ మాట యేసు ప్రభు ద్వారా చెప్పించుకోగలిగాడు, సాక్ష్యం చెప్పించుకున్నాడు. యేసు ప్రభు వారే స్వయంగా చెప్తూ ఉన్నారు. ఇది నా నీ పరిస్థితి ఎలా ఉంది ఆలోచించు, నీ స్థితిగతులు ఎలా ఉన్నాయి ఆలోచించేయి. నీవైతే ఏం చేస్తావో తెలుసా? నాలుగంతలు ఇస్తానని చెప్పవు సరికదా, సగభాగం బీదలకు ఇస్తానని కూడా చెప్పవు. ఎందుకంటే నీ స్థితి ఏంటంటే పది రూపాయలు ఉంటే పది రూపాయలు నాదే, అర్ధ రూపాయి అంటే అర్ధ రూపాయి నాదే, లక్ష రూపాయలు అంటే నాదే, నా కష్టార్జితం. కానీ జక్కయ్య అలా చెప్పటం లేదు. ఏ అయింది కష్టార్జితం కాదా? కష్టపడలేదా? ఎండనగా వాననగా చలనగా తిరగలేదా? దూలనగా దుమ్మనగా తిరగలేదా? తిరిగాడు. మరి ఆయన కష్టమే కదా. కానీ ఆయన చెప్తున్నాడు, నాకు కలిగిన దానిలో సగభాగం బీదలకు ఇచ్చుచున్నానని చెప్పాడు. ఇచ్చాడు సగంలో. మరి ఆయన చెప్పిన మాట, ప్రియ దేవుని సంగమా, ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? క్లుప్తంగా చెప్పేశాడు ఆయన, నాలుగంతలు ఇస్తాను అని. ఎవరికి? ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే. ఇచ్చాడో లేదో మీరు చూడలేదు కానీ, నేను చూడలేదు కానీ, నేను అనుకుంటాను ఖచ్చితంగా ఆయన నాలుగంతలు అంటే ఎవరి దగ్గరైనా రూపాయి తీసుకోవాల్సింది నాలుగు రూపాయలు తీసుకుంటూ ఇప్పుడు ఐదు రూపాయలు ఇవ్వడానికి ఎవరి దగ్గరైనా రూపాయి తీసుకుంటే నాలుగు రూపాయలు వేసి ఐదు రూపాయలు ఇవ్వాలి. పది రూపాయలు తీసుకుంటే నలభై వేసి యాభై ఇవ్వాలి. నాలుగు వందలు తీసుకుంటే నాలుగు వందలకి ఎంత వేసి ఇవ్వాలో తెలుసా? నాలుగు నాలుగు పదహారు వందలు వేసి అంటే రెండు వేల రూపాయలు ఇవ్వాలి. ఆ విధంగా ఆయన ఇస్తాను అని చెప్పేసి దేవుని ఎదుట ఆయన వాగ్దానం చేశాడు, వడంబడిక కుదుర్చుకున్నాడు యేసు చెంత. ఈ రోజున నీ స్థితి ఎలా ఉంది? నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? ఒకసారి ఆలోచించు ప్రియా దేవుని సంగమా. నువ్వు ఏమైనా ఆలోచించు. కానీ నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదా? నీవు అబ్రహాము కుమారుడివేనా? యూదా వంశస్థుడివేనా? ఆలోచించు. ప్రాముఖ్యంగా యేసునకు నీవు వారసుడివేనా? ఈ ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం అయ్యా మొదటి వచనంలో చెప్తూ ఉన్నాడు పౌలు గారు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకోండి నేను చెప్తూ ఉన్నాడు. మరి నువ్వు క్రీస్తుని పోలి నడుచుకోగలుగుతూ ఉన్నావా? లేదా పౌలు గారిని పోలి నడుచుకోగలుగుతూ ఉన్నావా? నిన్ను నీవే ఒక మారు సరి చేసుకోమని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord.